Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సిద్ధు లక్ష్మి దగ్గరకు వెళ్ళి, అక్క నాకు పొలిటికల్ మీటింగ్ ఉంది, అర్జెంటుగా వెళ్ళాలి, నువ్వు పిలిచావని చెప్పి కాదనలేక ఈ నిశ్చితార్థం దగ్గరికి వచ్చాను. ఇక నేను బయలుదేరతానక్క, నిశ్చితార్థం ఆలస్యం అయ్యేలా ఉంది కదా, పెళ్ళికి తప్పకుండా వస్తాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, ఇంత దూరం వచ్చావు, నిశ్చితార్థం జరుగుతున్న నా చిన్న కూతుర్ని చూడకుండానే వెళ్ళిపోతావా? నా కూతుర్ని తీసుకొస్తాను ఉండు అని లక్ష్మి జాను రూమ్లోకి వెళ్తుంది. జాను త్వరగా రావే, నా ఫ్రెండు నా తమ్ముడని చెప్తూ ఉంటానే, అతను వచ్చాడే, అతను అర్జెంటుగా వెళ్ళాలంట, నిన్ను చూసి నీతో మాట్లాడి వెళ్ళిపోతాడు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ తమ్ముడు హీరో, అందరితో ఫైట్ చేస్తాడని చెప్తూ ఉంటావు కదమ్మా, తప్పకుండా నీ ఫ్రెండ్ని చూడటానికి వస్తాను అని జాను లక్ష్మికి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీనివాస్, బాబు నీకు ఆలస్యం అయ్యేలా ఉంది, అమ్మాయి లోపల ఉంది, వెళ్ళి ఆశీర్వదించు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక సిద్ధు లోపలికి వెళ్ళేసరికి జాను వెనక్కి తిరుగుతుంది. ఏయ్ జాను, నా తమ్ముడు వచ్చాడే, ఇటు తిరుగు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అప్పుడు జాను మొహానికి లయన్ మాస్క్ వేసుకొని భూ అని చెప్పి సిద్ధుని దడిపిస్తుంది. ఏయ్ మొహానికేంటే మాస్క్ వేసుకున్నావు, ఒకసారి మాస్క్ దియ్యి, నా తమ్ముడు నిన్ను చూస్తాడు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నీ తమ్ముడు పెద్ద పిస్తా అని చెప్తూ ఉంటావు కదా, నీ తమ్ముడికి గుండె ధైర్యం ఉందో లేదో అని చెప్పి ఇలాంటి మాస్క్ వేసుకున్నాను అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధుని, నీ ఆటలు చాలేవే, మొహానికి మాస్క్ తీ అని లక్ష్మి అంటూ ఉంటే జాను పకపకమని నవ్వుతూ ఉంటుంది. హాల్లో కూర్చున్న జైనందన్ జాను నవ్వి చూసి, ఇదేంటి నా జాను ఇంతలా నవ్వుతుంది, ఏం జరిగిందో తెలుసుకోవాలి అని వెంటనే జాను రూమ్లోకి పరిగెత్తుకుంటూ వస్తాడు. జాను మాస్క్ తీయబోతూ ఉంటే ఆ మాస్క్ తీయద్దు, అలానే ఉంచుకో అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఎందుకు బాబు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, జానుకి తన మొహం చూపించడం ఇష్టం లేదంట, అందుకే మొహానికి మాస్క్ వేసుకుంది. అంతేకాదు నా జానుని మొదటగా నేనే చూడాలనుకుంటున్నాను, నెక్స్ట్ టైం కలిసినప్పుడు నా వైఫ్గా జానుని చూద్దురు బ్రో అని చెప్పి జైనందన్ సిద్ధుకి చెప్తూ ఉంటే ఓకే బ్రో అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. మీ ఇద్దరికి ఆల్ the best అని చెప్పి సిద్ధు లక్ష్మికి బై చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. సిద్ధు ఒక్క నిమిషం ఆగు, మా పెద్దమ్మాయిని పరిచయం చేస్తాను, పెద్దమ్మాయి నిన్ను చూడాలని చెప్పింది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అక్క అని సిద్ధు అంటాడు. తులసి తులసి అని లక్ష్మి పిలుస్తూ ఉంటుంది. తులసి లేదు లక్ష్మి, ఇప్పుడే కొబ్బరి చిప్పలు అవి తీసుకురావటం కోసం షాప్కి వెళ్ళింది అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. అయ్యో తమ్ముడు, పెద్దమ్మాయి తులసి కూడా ఇంట్లో లేదంట, లాస్ట్ టైం వచ్చినప్పుడు నువ్వు చూడటం కుదరలేదు, ఈసారైనా నిన్ను అమ్మాయికి పరిచయం చేద్దాం అనుకున్నాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. పర్వాలేదక్క, పెళ్ళప్పుడు వస్తాను కదా, అప్పుడు చూపిద్దురుగాన్లే అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటే సరే సిద్ధు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అక్క వెళ్ళొస్తాను అని చెప్పి సిద్ధు కారు దగ్గరకు వెళ్తాడు. ఏంటి సిద్ధు అప్పుడే వచ్చేసావు?
అని కనిష్క అడుగుతూ ఉంటుంది. ఇంకా నిశ్చితార్థం స్టార్ట్ అవ్వలేదు, నాకు పార్టీ ఆఫీస్లో మీటింగ్ ఉంది, వెళ్ళాలి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సరే సిద్ధు త్వరగా వెళ్దాం పదా అని కనిష్క అంటుంది. ఏంటి పార్టీ ఆఫీస్కి నువ్వు కూడా వస్తావా అని సిద్ధు అడుగుతూ ఉంటే వస్తాను అని కనిష్క చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు కీర్తిని హరీష్ అలాగే రాము ఇద్దరూ కలిసి చేతులు పట్టుకొని కిందికి తీసుకొస్తూ ఉంటారు. లక్ష్మి కీర్తిని చూసి అమ్మ కీర్తి ఏమైంది అని పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అరటిపండు తొక్క మీద కాలు వేసి జారిపడిందమ్మా అని చెప్పి హరీష్ చెప్తూ ఉంటాడు. కాస్త చూసుకోవాలి కదమ్మా, వచ్చి ఇలా కూర్చో అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. బేబీ జాగ్రత్త అని హరీష్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు సిద్ధు డ్రైవ్ చేస్తూ పార్టీ ఆఫీస్కి వెళ్తూ ఉంటే అప్పుడే తులసి సరుకులు తీసుకొని ఇంటికి వస్తూ ఉంటుంది. నేను కోరుకున్న విధంగానే నా వాటర్ క్వీన్ పంచకళ్యాణి అమ్మవారి శేషవస్త్రంలో నాకు కనిపించింది, అంటే నేను కోరుకున్నది జరుగుతుంది అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. సడన్గా కార్ ఆఫ్ చేస్తాడు. పక్కనే ఉన్న కనిష్క సిద్ధు సిద్ధు ఎందుకు కార్ ఆఫ్ చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక సిద్ధు కనిష్క మాటలను పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. హే పంచకళ్యాణి, నువ్వేంటిక్కడ, అది కూడా నేనిచ్చిన శేషవస్త్రంలో అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. మళ్ళీ వచ్చావా అని తులసి అడుగుతూ ఉంటుంది. నేనేమీ నిన్ను వెతుక్కుంటూ రాలేదు, ఇక్కడ నాకు తెలిసిన అక్క వాళ్ళ ఇంట్లో నిశ్చితార్థం ఉందంటే అక్కడికి వచ్చాను, అనుకోకుండా నువ్వు కనిపించావు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. సరే ఇప్పుడైతే మీరు మంచివారని నేను నమ్ముతున్నాను, ఎందుకంటే కొంచెంలో కొంచెం మీరు ఈ మధ్య నాతో పోట్లాటలకు వెళ్తూ గొడవలు పడుతూ కనిపించట్లేదు అని తులసి చెప్తూ ఉంటుంది. నేను పోట్లాటలకు వెళ్ళినా గొడవలకు వెళ్ళినా మంచి కోసమే, అది త్వరలోనే మీకు అర్థమవుతుంది అని సిద్ధు చెప్తూ ఉంటాడు. పంచకళ్యాణి నీకు ఒకటి గుర్తుందా? ఇది నేనిచ్చిన అమ్మవారి శేషవస్త్రమే, నీకు చాలా బాగుంది, ఎంత అందంగా ఉన్నావో అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇలా పొగడైనా లేదో నన్ను పొగడతలతో ముంచేస్తున్నావా, నాకు ఇలాంటివంటే అసలు నచ్చదు అని తులసి చెప్తూ ఉంటుంది. ఓకే, నీకు నచ్చంది ఏది కూడా నేను చెయ్యను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా దూరం నుంచి కనిష్క చూస్తూ ఉంటుంది. పంచకళ్యాణి మీ ఇల్లు ఎక్కడా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నీకు అవన్నీ చెప్పాలా అని తులసి అడుగుతూ ఉంటుంది. చెప్తే ఎప్పుడైనా రావచ్చు కదా, అందుకే అడుగుతున్నాను అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నేను అర్జెంట్ వర్క్ మీద ఇంటికి వెళ్తున్నాను, ప్లీజ్ నన్ను వదిలే అని చెప్పి తులసి సిద్ధుకి చెప్తూ ఉంటుంది. సరే పంచకళ్యాణి, నిన్ను ఇబ్బంది పెట్టను, వెళ్ళి నీ వర్క్ చూసుకో, నేను కూడా అర్జెంట్ వర్క్ మీద వెళ్తున్నాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. బాయ్ పంచకళ్యాణి అని సిద్ధు చెప్తూ ఉంటే బాయ్ అని చెప్పి తులసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సిద్ధు తులసి వైపు చూస్తూ కారు దగ్గరకు వచ్చి కారు స్టార్ట్ చేస్తాడు. సిద్ధు, ఆ అమ్మాయి ఎవరు నీకు తెలుసా అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. నాకు బాగా తెలిసిన అమ్మాయి, కావలసిన అమ్మాయి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. కావలసిన అమ్మాయి అంటే అని కనిష్క అడుగుతూ ఉంటుంది. నేను ప్రేమించిన అమ్మాయి పేరు పంచకళ్యాణి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. అదేంటి సిద్ధు అలా మాట్లాడుతున్నావు, నువ్వు ప్రేమించటం ఏంటి, నాతో పెళ్లి కుదుర్చుకొని అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. నీతో నాకు పెళ్లి కుదిరిందా, అలా అని నువ్వు అనుకుంటే సరిపోతుందా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. నేను అనుకోవటం కాదు సిద్ధు, మీ పేరెంట్స్ మా పేరెంట్స్ మొన్న గుడిలో పూలు పళ్ళు మార్చుకొని మరీ మన ఇద్దరికి పెళ్లి చేద్దామని అనుకున్నారు అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఈ విషయం గురించి మా ఇంట్లో ఎవరు కూడా నాతో డిస్కస్ చేయలేదు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. అదేంటి సిద్ధు అలా మాట్లాడుతున్నావు, నిన్ను బసవరాజ్ అంకుల్ పక్కకు తీసుకెళ్ళి మాట్లాడారు కదా అని కనిష్క అడుగుతూ ఉంటుంది. నాతో మా నాన్న అలాంటివేం మాట్లాడలేదు, ఓన్లీ పాలిటిక్స్ గురించే మనం ఒకటయ్యామని చెప్పారు, నేను కూడా ఓకే అని చెప్పాను అని సిద్ధు అంటూ ఉంటాడు. సిద్ధు కార్ ఆఫ్ చేయి అని కనిష్క అంటుంది. ఏమైంది అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. కార్ ఆఫ్ చేయి అని కనిష్క గట్టిగా అరవటంతో సిద్ధు సడన్గా కార్ ఆఫ్ చేస్తాడు. ఇక కనిష్క ఏం మాట్లాడకుండా కోపంగా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ అమ్మాయికి కాస్త పిచ్చున్నట్టుంది, మెంటల్ ఉన్నట్టుంది, అందుకే సడన్గా కారు దిగి వెళ్ళిపోతుంది అని సిద్ధు మనసులో అనుకుంటూ, సరేలే నాకైతే పార్టీ ఆఫీస్లో వర్క్ ఉంది, ఈవిడ్ను ఎలా వదిలించుకుందామా అని చూశాను, తనంతట తానే కారు దిగి వెళ్ళిపోయింది అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు పంతులు గారు ముహూర్తానికి సమయం అవుతుంది, అమ్మాయిని తీసుకురండి అని చెప్పి చెప్పడంతో లక్ష్మి జానుని తీసుకురా అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. ఇంకా లక్ష్మి వెళ్ళి జానుని తీసుకొచ్చి జయనందన్ పక్కన కూర్చోబెడుతుంది. అమ్మాయి అబ్బాయి చూడ చక్కన జంటలా ఉన్నారు అని బామ్మ చెప్తూ ఉంటుంది. లక్ష్మి నిశ్చితార్థం అయిపోయిన తర్వాత అబ్బాయికి అమ్మాయికి దిష్టి తీయి అని బామ్మ చెప్తూ ఉంటే సరే అత్తమ్మ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. అమ్మ అబ్బాయికి బట్టలు పెట్టేవాళ్ళు ఎవరో రండి అని చెప్పి పంతులు గారు పిలుస్తూ ఉంటే శ్రీనివాస్ లక్ష్మి వచ్చి జయనందన్కి బట్టలు పెడతారు. ఆ బట్టల్లో విశ్వ రాసిన లెటర్ ఉంటుంది. ఇక బట్టల్లో నుంచి లెటర్ పడిపోవడంతో జయనందన్ ఏంటో ఇది బిల్లేమో అనుకొని తీసుకొని పాకెట్లో పెట్టుకుంటాడు. ఇక అబ్బాయి తరపు వాళ్ళు కూడా వచ్చి అమ్మాయికి బట్టలు పెట్టండి అని పంతులు గారు చెప్పడంతో నాకంటూ ఎవరూ లేరు పంతులు గారు అని జయనందన్ చెప్తూ ఉంటాడు. లేరంటే ఎలా కుదురుతుంది బాబు, ఆనవాయితీ ప్రకారం అమ్మాయికి బట్టలు పెట్టాలి కదా అని పంతులు గారు చెప్తూ ఉంటారు. వాణి, సంతోష్ ఏంట్రా అలానే చూస్తున్నారు, అబ్బాయి తరపున బట్టలు జానుకి మీరు పెట్టండి అని బామ్మ చెప్తూ ఉంటుంది. సరే నానమ్మ అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. ఇక సంతోష్ వాణి ఇద్దరు కూడా జానుకి బట్టలు పెడతారు. ఇక పంతులు గారు అమ్మాయి అబ్బాయి ఒకరికొకరు ఉంగరాలు మార్చుకోండి అని చెప్పి చెప్పడంతో జయనందన్ జానుకి జాను జైనందన్కి ఉంగరాలు తొడుక్కుంటూ ఉంటారు. ఇక తరువాత దండలు కూడా మార్చుకోండి అని పంతులు గారు చెప్తూ ఉంటే, అమ్మా నానా అక్కెక్కడా అని జాను అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే షాప్కి పంపించానమ్మా అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. అక్క వచ్చిన తర్వాత నిశ్చితార్థం జరిగితే బాగుంటుంది అని జాను చెప్తూ ఉంటే, అమ్మా ఏదైనా ముహూర్త సమయానికి జరగాలి అని పంతులు గారు చెప్తూ ఉంటే, అవునమ్మా ఇప్పుడు అక్క విషయంలో జరిగిన దానికే అందరం బాధపడుతున్నాము, మళ్ళీ నీ విషయంలో అలాంటిది జరగకూడదు అని శ్రీనివాస్ చెప్తూ ఉంటే, ఇక జాను దండ తీసుకొని జైనందన్ మెడలో వేస్తుంది. ఇక జైనందన్ కూడా జాను మెడలో దండ వేస్తాడు. ఇక మీ ఇద్దరికి నిశ్చితార్థం పూర్తయిపోయింది. అతి త్వరలోనే మంచి ముహూర్తం చూసి మీ ఇద్దరికి పెళ్లి చేసేద్దాం అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక జైనందన్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక మరోవైపు విశ్వ బాధపడుతూ ఉంటే విశ్వ వాళ్ళమ్మ విశ్వ దగ్గరకు వెళ్ళి, నానా విశ్వ, నువ్వు ప్రేమించిన అమ్మాయి నీతో ఏమైనా చెప్పిందా? ఎందుకు అలా డల్గా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా చెప్పింది, రేపే నా నిశ్చితార్థం అని చెప్పింది అని చెప్పి విశ్వ చెప్పి వాళ్ళమ్మను హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటాడు. ఏంటి నాన్న నువ్వు చెప్పేది? ముందే నీ ప్రేమ విషయం ఆ అమ్మాయికి చెప్పలేదా అని విశ్వాని వాళ్ళమ్మ అడుగుతూ ఉంటుంది. నేను చెప్పేసరికి ఆలస్యం అయిపోయిందమ్మా అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. పదనాన్న ఇప్పుడే వెళ్ళి వాళ్ళ అమ్మాయిని నీకు ఇచ్చి పెళ్లి చేయమని అడుగుదాము అని చెప్పి విశ్వ వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. వద్దమ్మా ఇప్పటికే ఆలస్యమైందని చెప్తున్నాను కదా అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. పర్వాలేదు విశ్వ, ఒక్కసారి అడిగి చూద్దాం అని చెప్పి విశ్వ వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.